రేపు ఆదివారము అష్టమి మనకు చాలా అద్భుతమైన రోజు. ఈ రోజున ఎవరైతే మర్చిపోకుండా కోడిగుడ్డుతో ఈ పరిహారం చేస్తారో వారికి ఉండే అష్టదరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనం చూస్తామని చెప్పుకోవచ్చు. దరిద్రాలన్నీ కూడా పోయి ధనవంతుల్లాగా మారిపోతారు, కోటీశ్వరులు అయిపోతారని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటేనండి, మర్చిపోకుండా కోడిగుడ్డుతో ఈ పరిహారం చేయండి. ముఖ్యంగా మనకేంటంటే ఆదివారం అష్టమి కలిసి వచ్చింది కాబట్టి చాలా శక్తివంతమైన రోజు అని మనకు పండితులు చెబుతున్నారు. అలానే మనకు ఆదివారం చాలా శక్తివంతమైనది కదండి. ఆదివారం తిథి రోజున మనం కొన్ని పరిహారాలను చేస్తాము. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే మన జీవితం బాగుంటుంది, మనకు ఉండే ఇబ్బందులు పోతాయని మనం నమ్ముతూ ఉంటాం కదా. మీకు ఉండే బాధలన్నీ కూడా పోవాలన్నా, మీకంతా కూడా మంచి జరగాలన్నా, చాలా అద్భుతమైన ఫలితం రావాలి, మీకు ఉండే దిష్టి దోషాల నుంచి మీరు బయటపడాలి. అలాగే కాకుండా ఏంటంటే చాలా వరకు కూడా మాకు మంచి జరగాలండి, చాలా ఇబ్బందులు ఉన్నాయి, వాటి నుంచి మేము బయటపడాలనుకునేవారు, సమస్యల నుంచి బయటపడాలనుకునేవారు, అలానే కాకుండా పిల్లలకు దిష్టి తగిలితే ఏం చేయాలో అర్థం కాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా కొంతమంది, అలాంటి వాళ్లకు కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలానే కాకుండా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, ఆదివారం మనకి ఏంటంటే ఆదివారం మనకు అష్టమి అనమాట. అష్టమి తిథి రోజున మనం ఏదైనా పరిహారం చేస్తాం కదా, ఈ పరిహారం ఏంటంటే కనుక అష్ట కష్టాల నుంచి మనల్ని బయటపడేస్తుంది. అది ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే ఆ కష్టము నుంచి మనల్ని బయటపడేసి సమస్య నుంచి మనల్ని బయటికి రప్పిస్తుంది అనమాట. కాబట్టి మీకు మంచి శుభ ఫలితం రావాలన్నా, మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరగాలన్నా సరే ఈ ఆదివారంతో కలిసి వచ్చే అష్టమి తిథి రోజున ఈ పరిహారం అయితే చేయండి. ఇందులో మనం రెండు పరిహారాలను చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా చక్కగా ఉపయోగపడతాయి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. క్షణాల్లోనే మనం ఫలితాలను పొందుతాము, క్షణాల్లోనే మన దరిద్రాలన్నీ కూడా పోతాయి. ముఖ్యంగా 6:15 సమయంలో కనుక ఎవరైతే కోడిగుడ్డు పరిహారాన్ని చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందని మనకు శాస్త్రాలే చెబుతున్నాయన్నమాట. పురాణ గ్రంథాల ప్రకారం ఏంటంటేనండి, ఈ పరిహారం చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకొని ఉంటుంది. కాబట్టి ఈ రోజున చేసే పరిహారం మనకు కోటి రెట్ల పుణ్యఫలాన్ని కూడా కలిగిస్తుంది. కోడిగుడ్డు అనేది ఏంటంటేనండి, చెడు సమస్యని, చెడు బాధతో పాటు దృష్టి దోషాన్ని కూడా తొలగించడానికి కోడిగుడ్డు అనేది ఉపయోగపడుతుందన్నమాట. కోడిగుడ్డే కదా అనుకుంటాం కానీ కోడిగుడ్డు చాలా శక్తివంతమైనదండి, చాలా పవర్ఫుల్ అనమాట. మన పెద్దవారు ఎప్పుడు కూడా ఏంటంటే మన పిల్లలకు దిష్టి తీయటానికి, మనకు దిష్టి తీయటానికి కోడిగుడ్డుని ఉపయోగిస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా ఏంటంటే మన అమ్మమ్మలు, మన తాతలు, అలాగే కాకుండా మన అమ్మలు ఏంటంటే కోడిగుడ్డుతోనే దిష్టి తీస్తూ ఉంటారనమాట. ఎందుకంటే కోడిగుడ్డు అనేది మనకంత చక్కగా ఉపయోగపడుతుంది కదా. కాబట్టి మీకు ఎక్కువగా ఇబ్బంది ఏదైనా ఉంది, ఏదైనా దిష్టి దోషంతో మీరు బాధపడుతున్నారు, అలాగే కాకుండా చాలా వరకు కూడా ఇబ్బందులు కలుగుతున్నాయి అనుకునేవారు ఖచ్చితంగా ఈ కోడిగుడ్డు పరిహారం అయితే చేసుకోండి. ఇది పెద్దగా మనకు గంటలు గంటలు అయితే పట్టదండి పరిహారం రావడానికి, సెకండ్స్లోనే మనకైతే రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. కొన్ని నిమిషాల వ్యవధిలోనే మనకు ఫలితాలు అనేవి సిద్ధిస్తాయని మనకు చెప్పటం జరుగుతుంది. కాబట్టి మీరైతే ఖచ్చితంగా ఆచరించండి. ముఖ్యంగా ఇప్పుడు మనం పిల్లల గురించి చెప్పుకుందామండి. నార్మల్గా పుట్టిన 3 నెలల పిల్లల నుంచి ఏంటంటే దిష్టి తగులుతూ ఉంటుంది. మనకు 15 ఏండ్ల పిల్లలున్నా, అలాగే కాకుండా ఏంటంటే 10 ఏళ్ల పిల్లలున్నా మనకు దిష్టి తగులుతూ ఉంటుంది. చిన్న పిల్లలకు నార్మల్గా ఏంటంటే దిష్టి ఎక్కువగా తగులుతూ ఉంటుంది. తగిలినప్పుడు ఏంటంటే పిల్లలు ఏంటంటే అన్నం తినరు. నార్మల్గానే దిష్టి తగలకపోయినా ఇబ్బంది పెడుతూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు, చాలా వరకు కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది. కానీ ఏం చేయాలో అర్థం కాక సతమతమైపోతూ ఉంటాము. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో అని తెలియక మనం ఏంటంటే తొందర తొందరగా తీసుకెళ్ళి ఎక్కడైనా సరే యంత్రం వేయించుకుని ఇంటికి తీసుకొస్తూ ఉంటాము. అయినప్పటికీ కూడా ఏంటంటే పిల్లల్లో మార్పు అనేది రాదు కదా. మా పిల్లలు అన్నం తినరు, ఇబ్బంది పెడుతూ ఉంటారు, ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు, ఎందుకు మా పిల్లలు ఇలా చేస్తున్నారో మాకు తెలియదండి అంటారు కదా. అలాంటి వాళ్ళండి ఒక్కసారి నమ్మకంతో పరిహారం చేయండి. ఇంకా మీరు ఎప్పుడు ఇదే పరిహారం చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఇది మీకు అంత చక్కగా ఫలితాన్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మార్చి మీ ఇబ్బందిని తొలగిస్తుందన్నమాట. మీ యొక్క దృష్టి దోషము నుంచి మిమ్మల్ని బయటపడేస్తుంది. ఒకవేళ పిల్లలపై గాలిలాగా ఏదైనా ఉన్నా సరే ఆ గాలి కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం పెద్దగా శ్రమించాల్సిన అవసరం లేదు. ఒక్క కోడిగుడ్డుని తీసుకోండి, ఒక కోడిగుడ్డుని తీసుకోండి. తీసేసుకొని ఆదివారం తిథి రోజున చక్కగా అష్టమి తిథి కూడా ఉంది కాబట్టి మర్చిపోకుండా మీరు ఏం చేయండి అంటే కనుక కోడిగుడ్డుని తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత ఈ కోడిగుడ్డు పైనండి మనం నార్మల్గా మన ఇంట్లో అంటే పల్లెల్లో అయితే బొగ్గు ఉంటుంది, మషి ఉంటుంది. పట్టణాలలో కూడా కొంతమంది దగ్గర బొగ్గు ఉంటుంది కదా, ఆ బొగ్గుతో ఏంటంటే ఇంటూ మార్క్ అనేది కోడిగుడ్డు మీద వేయాలన్నమాట. ఇంటూ మార్క్ అనేది గుడ్డు మీద వేసేసిన తర్వాత ఈ గుడ్డుని తీసుకొని చక్కగా పిల్లల్ని మనం ఏంటంటే నించోబెట్టుకోవాలి. ఎటువైపు నించోబెట్టినా ఏమీ కాదు. ఇలా నించోబెట్టిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగా మీ యొక్క ప్రాంతాన్ని బట్టి మీరు ఎలాగైతే దిష్టి తీస్తారో అలా దిష్టి తీయండి. ఎలా దిష్టి తీసినా ఏమీ కాదు. కోడిగుడ్డుని తల చుట్టూదా ఒక 10 సార్లు తిప్పినా ఏమీ కాదండి, ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇలా తిప్పిన తర్వాత ఈ కోడిగుడ్డుని తీసుకెళ్లి ఒక చెట్టు మొదట్లో పగలకుండా వదిలేసి రండి. ఇలా వదిలేసి రావటం వల్ల ఏమవుతుందంటే కనుక పిల్లలపై ఏదైతే చెడు ప్రభావం ఉందో, నెగిటివ్ ఉందో, నకారాత్మక శక్తి ఉందో, మనకు తెలియకుండా పిల్లలపై దిష్టి ఎక్కువగా ఉందో, ఇబ్బంది ఎక్కువగా ఉందో అది తొలగిపోతుందన్నమాట. ఈ కోడిగుడ్డు ఏంటంటే తొందరగా తీసేసుకుంటుంది మనకు. అంటే నార్మల్గానే ఏంటంటే ఫలితం తొందరగా వస్తుందండి. ఇది చేసిన తర్వాత ఖచ్చితంగా మన పిల్లల్లో మనం మార్పుని గమనించుతాము. మనం మార్పుని గమనించి ఆశ్చర్యపోతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా పిల్లలు మానం చేయటం ఆపేస్తారు. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక పిల్లలు ఎక్కువగా ఏడిపించరు, చక్కగా అన్నం తింటారు, బుద్ధిగా ఉంటారు. ఫస్ట్ ఎలాగైతే ఉన్నారో అలా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇలా చేయండి. ఒకవేళ మీ దగ్గర బొగ్గు, మషి లాంటివి లేకపోతే మనం ఆడవాళ్ళం పెట్టుకునే అంటే కాటుకలు ఉంటాయి కదా, నార్మల్గా ఇళ్ళల్లో అందరి ఇళ్ళలో కాటుకలు, ఐబ్రో పెన్సిల్స్ ఇలా ఉంటాయి కదండి, వాటితో ఇంటూ మార్కు వేయండి. ఇది ఆడవారైనా సరే చేయొచ్చు, మగవారైనా సరే చేయొచ్చు. ఎవరు చేసిన ఫలితం అయితే అధికంగానే వస్తుంది అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి మీకు మంచి శుభ ఫలితం రావాలి, మా పిల్లలు బాగుండాలి, మా పిల్లలపై ఇబ్బంది ఉండకూడదు, మా పిల్లలకు దిష్టి తగలకూడదు, మా పిల్లలు ఎక్కువగా అంటే యాక్టివ్గా ఉండాలి, అలాగే కాకుండా పిల్లలకు ఎలాంటి చెడు ప్రభావం అనేది ఉండకూడదు అనుకునేవారు ఖచ్చితంగా ఈ పనిని అయితే చెయ్యండి. ఇది మీరు ఏంటంటే నమ్మకంతో చెయ్యండి. నమ్మకంతో చెయ్యాలే కానీ ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఒక్క కోడిగుడ్డు ఎంతలాగా మనకు ఉపయోగపడుతుందంటే మీరు చేసిన తర్వాత మీరే అంటారు, అబ్బాయి ఎంత మంచి రిజల్ట్ వచ్చింది, ఎంత బాగా ఉపయోగపడిందని. ఎందుకంటే సెకండ్స్లోనే మనకు రిజల్ట్ వస్తుందండి. పెద్దగా మనం దీనికోసం వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. కానీ మనం చేసేదంతా కూడా ఏంటంటే ఆ కోడిగుడ్డుని మనం పగలగొట్టుకోకూడదు. పగలగొడితే ఏమవుతుందంటే మనకు పరిహారం అనేది సిద్ధించదని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి కోడిగుడ్డుని పగలగొట్టకుండా మీరు తీసుకెళ్ళి ఒక చెట్టు మొదట్లో, అంటే మీ ఇంట్లోనే మీరు పెట్టుకోకండి, డస్ట్బిన్లో వేసుకోకండి. అలా అని మీ ఇంటి పక్కగా చెట్లుంటే అక్కడ కూడా పెట్టకండి, కొంచెం దూరం, అంటే మళ్ళీ మనం దాన్ని చూడకుండా కొంచెం దూరంగా తీసుకెళ్ళి పెట్టండి. ఇది ఎవరైనా చేయొచ్చు.
ఆడవారు మగవారు ఎవరికైనా అంటే ఈ దిష్టి పరిహారం చేయొచ్చు. చిన్నపిల్లలకు ఇదేంటంటే మన ఇంట్లో మన తల్లులము ఎవరైనా తండ్రులైనా సరే చేసుకోవచ్చండి. చాలా మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు, చూసేసి షాక్ అయిపోతారండి, అంత బాగుంటుంది. పిల్లల పరంగా అయితే చెయ్యండి. ఇది కేవలం దిష్టి అనే కాదు, ఏదైనా పిల్లలకు గాలిలాగా కూడా ఉంటూ ఉంటుంది కదా, ఆ గాలి ధూళి నుంచి కూడా బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కానీ 6:15 సమయంలో చేయండి, లేదంటే 6 దాటిపోయిన తర్వాత మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎప్పుడైనా చేయండి, ఫలితం వస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని మీరు చూసేసి ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా పిల్లల్లో ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోయి మంచి శుభ ఫలితం అయితే మనకు రావడం మనం మన కళ్ళతో చూసుకోగలుగుతాము. ఇంకా ఆ తర్వాత వచ్చేసి రెండో పరిహారం అండి. ఈ రెండో పరిహారం ఏంటంటే పెద్దవారి పరంగా. పెద్దవారి పరంగా ఏంటంటేనండి, ఇది దిష్టి కోసం ఉపయోగపడుతుంది, ఇంకా సేమ్ యాజ్ it ఈస్గానే ఉపయోగపడుతుంది. కానీ ఇందులో మనం ఏంటంటే పరిహారం కొంచెం అంటే వేరేగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఉదాహరణకు మనం ఏంటంటేనండి, ఒక వ్యక్తికి బాగా గాలి సోకింది, అంటే గాలిలాగా వచ్చి ఏదో తాకింది. ఆ వ్యక్తి ఏంటంటే ఇలా అష్టమి తిథి వచ్చినప్పుడు, పౌర్ణమి తిథి, అమావాస్య తిథి వచ్చినప్పుడు ఏంటంటే ఆరోగ్యం బాగుండదు, ఆరోగ్యం ఏంటంటే అనుకూలించదు, ఆరోగ్యం బాగాలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియదు, ఎందుకు ఇలా అవుతుందో కూడా వాళ్ళకి తెలియక చాలా బాధపడిపోతూ ఉంటారు కదా. కొంతమందికి అష్టమి తిథి వచ్చినా ఏంటంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. అనారోగ్య సమస్య రావటం, బాధ కలగటం, ఇబ్బంది కలగటం, ఎందుకు ఇలా అవుతుందో కూడా వారు అంటే చెప్పుకోలేరు, చేసుకోలేరు ఏమి కూడా కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు మనం చెబుతున్నాం కదా, ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇది చాలా చక్కగా ఉపయోగపడి మీకు అంటే మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. చాలా అద్భుతమైన రిజల్ట్ని అయితే మీ కళ్ళతో మీరు చూస్తారండి, అంత బాగుంటుంది ఈ పరిహారం. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. మనం ముందు చెప్పాం కదా, కోడిగుడ్డే కావాలని కోడిగుడ్డునే తీసుకోండి. మీరు కోడిగుడ్డుని తీసుకోండి. ఇంకా ఆ తర్వాత ఒక నిమ్మకాయని తీసుకోండి. ఎక్స్ట్రాగా పెద్దవారి పరంగా కాబట్టి నిమ్మకాయ ఖచ్చితంగా ఉండాలండి. నిమ్మకాయ కోడిగుడ్డు తీసుకుని మనం పరిహారం చేయాలి. మనం ఎక్కడికైనా వెళ్తామండి, వెళ్ళేటప్పుడు బాగానే వస్తాం, కానీ ఇంటికి వచ్చిన తర్వాత మనకు అస్సలు కూడా చేత కాదు, కాళ్ళు చేతులు బాగా లాగుతూ ఉంటాయి, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా మనకు తెలియక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. మీరు పరిపూర్ణ నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా ఇప్పుడు మనం చెప్పే ఈ రెండు పరిహారాలు కూడా 100% ఫలితాన్ని ఇస్తాయి. 100% కూడా మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని మనకు పురాణ గ్రంథం స్పష్టంగా చెబుతుందన్నమాట. గ్రంథాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం ఈ పరిహారము సిద్ధించిన పరిహారము, చాలా మంది కూడా చేసేసి ఫలితాలను పొందిన పరిహారం కాబట్టి ఎవరైతే నమ్మకంతో ఇలాంటి తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు చేస్తారో వారికి అంతా కూడా మంచి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మీకు మంచి జరగాలన్నా, అలానే కాకుండా మీపై ఉండే చెడు గాలి అంతా కూడా తొలగిపోవాలన్నా సరే ఖచ్చితంగా ఇది ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీకు ఉండే ఇబ్బందిని అంతా కూడా తొలగించుకోండి. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. భోగ భాగ్యాలతో మీ ఆరోగ్యం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా మీరు సుఖంగా సంతోషంగా ఉండగలుగుతారు. ఒక్కసారి ఈ పరిహారం చేస్తే మాత్రం మీరు మళ్ళీ మళ్ళీ ఇది చేస్తూ ఉంటారండి. అంత బాగా ఉపయోగపడుతుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక సేమ్ అండి, 6 గంటల సమయాలలోనే చేసుకోవాలి. ఎందుకండి 6 గంటల సమయంలో చేస్తే ఎందుకు వస్తుంది ఫలితం అనుకుంటారు కదా. ఈ సమయం ఏంటంటేనండి చాలా శక్తివంతంగా ఉంటుంది. ముఖ్యంగా రేపు ఆదివారానికి సరి సమానమైన సమయం అంటే 6 గంటలు. ఆ సమయం ఏంటంటే ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో తెలుసా. ఆ సమయంలో ఏంటంటే కొంచెము మనం చేసే పరిహారానికి రెట్టింపు ఫలితం వస్తుందన్నమాట. అది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఆ రెట్టింపు ఫలితం అనేది మనం పొందుతామన్నమాట. కాబట్టి మనకు రెట్టింపు ఫలితం రావాలి కదా, వెంటనే మనకు ఫలితం మేము పొందాలి అనుకునేవారు 6 గంటల సమయంలో ఈ పరిహారం చేయండి. మీపై గాలి ఉన్నా, దిష్టి దోషం ఉన్నా, లేదంటే ఏదైనా ఎదురొస్తే మీకు తాకినా, లేదంటే గాలి రూపంలో వచ్చి మీకు తగిలినా సరేనండి, 100% ఫలితం వస్తుందండి. 100 and 200% మీరు ఫలితం చూసేసి అయితే ఆశ్చర్యపోతారు. ఇంకా దీంట్లో మనకి ఎలాంటి తిరుగు అనేది లేదని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, కోడిగుడ్డును తీసుకుంటారు కదా, కోడిగుడ్డుతో పాటు నిమ్మకాయని తీసుకోండి. కోడిగుడ్డుపై మనము ఇంటు మార్కు వేసినా వేయకపోయినా పర్వాలేదు, చిన్నపిల్లలు కాబట్టి ఖచ్చితంగా వేయాలి, వాళ్ళకి తొందరగా ఫలితం వస్తుంది. అలానే కాకుండా శాస్త్రం కూడా మనకి ఇదే చెబుతుంది, పెద్దవారికి ఇంటు మార్కు వేసుకోకపోయినా పర్వాలేదు, కనీసం మనం ఏంటంటే ఒక కోడిగుడ్డును ఒక నిమ్మకాయని తీసుకొని రెండు ఒకటేసారి చేతిలో పట్టుకోవాలి. ఇది ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు, అలానే కాకుండా ఎవరు అయినా సరే మనకు చేయొచ్చు. కానీ మనం ఏంటంటే పిల్లల చేత చేయించుకోకూడదు. అలాగే కాకుండా ఏంటంటే మనం చేసుకున్న తర్వాత మన పిల్లలకు ఎదురు రాకుండా చూసుకోవాలండి. ఇలా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఇలా కోడిగుడ్డుని తీసుకున్న తర్వాత ఈ కోడిగుడ్డు నిమ్మకాయని తల చుట్టూ తిప్పేసి, లేదంటే మీ అంతకు మీకు ఏదైనా తగిలింది అంటే మీకు ఎక్కడైనా చెట్లు ఉంటే, లేదంటే ఎక్కడికైనా వెళ్ళగలుగుతామంటే అక్కడికి వెళ్ళేసి చక్కగా ఈ కోడిగుడ్డుని నిమ్మకాయని తీసుకుని తల చుట్టూదా 11 సార్లు తిప్పుకోండి. అలానే కాకుండా ముందు నుదుటి భాగం నుంచి బొటన వేలు వరకు 3 సార్లు, వెనక భాగం నుంచి 3 సార్లు, తల చుట్టూదా మనం ఇలా ఒక 4 సార్లు తిప్పేసి ఆ యొక్క కొబ్బరి, అలాగే కాకుండా మనం ఏంటంటే ఆ యొక్క నిమ్మకాయ అలాగే వచ్చేసి కోడిగుడ్డుని ఏంటంటే పగలగొట్టకుండా చక్కగా అక్కడ చెట్టు మొదట్లో వేసేసి మనం వెనక్కి తిరిగి మళ్ళీ చూడకూడదు. చూడకుండా ఏంటంటే మన ఇంటికి మనం వచ్చేయాలన్నమాట. ఇలా చూడకుండా మన ఇంటికి మనం రావటం వల్ల ఏంటంటే మనకు అద్భుతమైన ఫలితం వస్తుంది, మన జీవితం అనేది మారిపోతుంది, మనపై ఏదైనా చెడు ప్రభావం ఉంటే అది తొలగిపోతుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావడానికి పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. ఏదైనా చెడు సమస్యతో మీరు తీవ్రంగా ఇబ్బంది పడిపోతున్నా, బాధపడుతున్నా, బాధ కలుగుతుంది, చాలా ఇబ్బంది కలిగిపోతుంది, ఏం చేయాలో అర్థం కాదు, అసలు మాకు ఇలా తిదివార నక్షత్రాలు కలిసి వస్తే మాత్రం మాకు చాలా ఇబ్బందికి మేము గురైపోతూ ఉంటామండి అని మీరు అనుకుంటున్నా సరేనండి, ఈ పరిహారం అయితే చెయ్యండి. అష్ట ఐశ్వర్యాలతో మీరు తులతూగుతూ ఉంటారండి. అనారోగ్య సమస్య అయితే మీకు సెకండ్స్లోనే వెళ్ళిపోతుందన్నమాట. మీరేంటంటే నిమిషాల్లోనే మీరు ఫలితాలను పొందే అంత అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఎవరైతే దీన్ని పరిపూర్ణ నమ్మకంతో ఆచరిస్తారో చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. 100-200% ఫలితం అయితే మీరు పొందుతారు. చేసిన తర్వాత మీరే అంటారు ఎంత బాగా ఉపయోగపడిందండి, ఎంత చక్కగా మాకు అంటే ఫలించింది. ఎలా ఉపయోగపడిందంటే కనుకనండి, ఇప్పుడు మనకు బాగా కాళ్ళు గుంజుతున్నాయి అనుకోండి, పరిహారం చేసిన తర్వాత ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని మన వీలుని బట్టి మనం వీలుంటే బట్టల్ని మార్చుకోండి, లేదంటే ఉంచేసుకోండి. అలాగే కానీ కాళ్ళు చేతులు అయితే ఖచ్చితంగా కడిగేసుకోండి. ఇలా కడిగిన తర్వాత మీరు అనుకుంటారు కూర్చొని మీరు అంటే చూసుకోండి ఎలా ఉంది, చెయ్యక ముందుకు ఎలా ఉండే, చేసిన తర్వాత ఎలా ఉండే. కొంతమందికి సెకండ్స్లోనే ఫలితం అయితే రాకపోవచ్చు, కొంత అర్ధగంట గంట పట్టవచ్చు అండి. కొంతమందికి అయితే సెకండ్స్లోనే ఫలితం రావచ్చు. ఇలా మీరు గమనించుకోండి ఎంత మార్పు వచ్చింది, ఎంత మార్పును మేము చూసాము, ఎంతలా మనము ఆశ్చర్యపోయాము అనేది మీరే మీ కళ్ళతో చూస్తారు, గమనిస్తారు, ఆశ్చర్యపోతారు, ఫలితం పొందుతారు. మీకు చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట, తిరుగుండదు.